హాయ్ అండి. సోషల్ మీడియాలో ఒక వీడియో చాలా చాలా చక్కర్లు కొడుతున్నది. అసలు ఎక్కడ చూసినా నాకు అదే కనిపిస్తున్నది. చికాకేసింది నాకు. చికాకు వేసిన తర్వాత ఈ మాటి మాటికి అసలు ఏది వేసినా మళ్ళీ అదే అదే కనిపిస్తున్నది అనమాట. అయితే సరే, దీన్ని దీ దీని మీద ఎందుకు వీడియో నేను చేయకూడదు అని అనిపించింది. ఏం లేదు, తిరుమల తిరుప తిరుమలలో ఒక అమ్మాయి, ఒక ముగ్ధ మనోహర అందమైన విగ్రహం అని అనొచ్చు. చక్కటి బాపు బొమ్మలాగా అంటారు కదా, బాపు బొమ్మ అంటారు కదా. సరే, బాపు బొమ్మ అంటారో ఏమో మరి, మా మా కాలంలో అయితే బాపు బొమ్మ అంటే చాలా ఒక పర్ఫెక్ట్ అమ్మాయి అని అర్థం. మరి ఇవాళ రేపు మరి ఎవరన్నా హీరోయిన్ గురించి చెప్పాలేమో, మరి హీరోయిన్ని కంపేర్ చేస్తూ చెప్పాలేమో మరి నాకు తెలియదు. కానీ ఆ అమ్మాయి అందంగా చక్కగా ఉన్నదండి, వయసులో ఉన్నది, మంచిగాను చక్కగా ఉంది ఆ అమ్మాయి. ఏం లేదు, ఆ అమ్మాయి చేసిన పాపం ఏమిటంటే నడుచుకుంటూ క్యూలో నడుచుకుంటూ వెళ్తున్నది స్వామి దర్శనానికి. కొంత అసలు అక్కడ ఆ హెడ్డింగ్ కూడా, ఆ వీడియోకి హెడ్డింగ్ కూడా ఏం పెట్టారంటే, చూసారా చూసారా డిప్యూటీ సీఎం మామగారు అయినప్పటికీ అమ్మాయి చూడండి అసలు ఎంత ఎంత నిడా నిరాడంబరమైన వ్యక్తి, అసలు ఎంత మంచి అమ్మాయి, ఎంత అమాయకురాలు, చూడండి చూడండి ఆ హీరో భర్త గారు కూడా పెద్ద హీరో, కానీ అసలు చూడండి ఎలా వెళ్ళిపోతున్నదో అని. ఎలా వెళ్ళిపోతుందంటే, సరే దేవుడి దర్శనానికి ఎవరైనా నడుచుకుంటూనే ముందుకు వెళ్ళిపోవాలి, అంతేగాని ఏదో హెలికాప్టర్ తీసుకొచ్చేసి హెలికాప్టర్లో అట్లా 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 ఇట్లా అనుకుంటూ వెళ్ళరు కదా. జనాలకి అసలు పిచ్చి ఏమి అసలు ఏమీ తెలియదు అనుకుంటాను, ఏమీ అసలు అర్థం కాదనుకుంటా, ఏమీ ఇంకా వేరే పని పనేం లేదనుకుంటా. ఆ అమ్మాయి ఏదో పాపం భక్తి ప్రవృత్తులతో పాపం ఏటో వెళ్ళింది, స్వామి దర్శనానికి వెళ్ళింది. చూడండి చూడండి అసలు అమ్మాయి ఎంత అసలు డిప్యూటీ సీఎం గారు, సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు ఆయన ఆవిడ గారు మామగారైనా అసలు అసలు ఏ పద్యం ఏమీ ఇది లేకుండా అట్లా వెళుతున్నది అంటే నాకు అనిపించింది. కొంతమంది మామూలు మామూలు క్యూ ఏంటది, మామూలు క్యూనా పాడో, అది విఐపి క్యూ క్యూ క్యూలో నుంచుంది అమ్మాయి అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఓకే, బాగానే ఉంది బా. అయితే నేనంటాను డిప్యూటీ సీఎం గారు మాన మామగారు కాదు, చిన్న మామగారు ఆవిడ, ఆయన ఆవిడకి పెద్ద మామగారేమో మెగాస్టార్ గారు, సాక్షాత్తు మామగారు అయిన వారేమో ఏదో మంత్రి స్థానంలో ఉన్న ఉండబోతున్న వాళ్ళు ఉన్నవాళ్ళు. అయితే ఇంతవరకు బాగుంది. భర్త గారు పెద్ద హీరో అంటున్నారు, సరే పెద్ద హీరోనే కావచ్చు, కానీ ఏంటంటే ఆ భర్త గారు ఏంటంటే ఆ పాట పాడలేదేమో అనిపిస్తున్నది డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఎందుకంటే ఆ భర్త గారు ఆ అమ్మాయి హీరో, ఆ అమ్మాయి భర్త హీరో అని చెప్పుకునే ఆ హీరో భర్త ఆ హీరోకి డిప్యూటీ సీఎం గారు సాక్షాత్తు బాబాయ్ అవుతాడు.
ఎవరైతే మన అదే మినిస్టర్ అవు అవుతున్నారు అని సాక్షాత్తు మామగారే సి సీఎం కదా, మంత్రి కదా అని అనుకున్నాం కదా, ఆ మామగారు ఆ మామగారికి తమ్ముడు అనమాట. బహుశా ఆ బాబాయికి ఆ అబ్బాయి ఆ పాట పాడలేదేమో, మంచివాడు మా బాబాయి మా మాటే వింటాడోయి, కలలోనైనా ఇలలోనైనా మాతో ఉంటాడో ఈ మంచివాడు మా బాబాయి అని పాట పాడలేదేమో ఈసారి బహుశాను. ఆ పాట పాడినట్టయితే నిజంగా డిప్యూటీ సీఎం గారు చాలా మంచివాళ్ళని వాళ్ళ అభిమానులు చెబుతూ ఉంటారు. అమాయకుడు, చాలా మంచివాడు, అసలు ఎంతో అసలు ఎంతో గొప్ప ఉదాత్తమైన స్వభావం గలవాడు, అసలు ఆయన అంత మంచి ప్ర మంచివాడు అసలు ప్రపంచంలో ఎవ్వడు ఉండడు, నిజంగా అయితే గీతే next time ఆయనే సీఎం అవ్వాల్సిందే అని పాపం వాళ్ళు చాలా అంటే వాళ్ళు అంటున్న బట్టి నాకేం అర్థమవుతున్నదంటే నిజంగా చాలా మంచివాడు ఆయన, నిజంగాను చాలా చాలా కరుణార్ద్ర హృదయుడు. నిజమే కదా, అబ్బాయి బాబాయ్ బాబాయ్ అని చెప్పేసి ఇట్లా బాబాయ్ దగ్గరకు వచ్చి పాట పాడితే ఆ పాట పాడితే కనుక నిజంగా కరిగిపోయేవాడు ఆయన. అట్లాగే ఏదైనా చేసేసి ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయికి పాపము కోడలు గారికి చక్కగా ఒక ఒక దర్శనం, మంచి దర్శనం ఇప్పించేవాడు. బహుశా అంతా కూడా నాలుగు అడుగులు కూడాను నడవటానికి అవసరం లేకుండా ఇంకా ఏదైనా ఏదైనా ద ప్రభుత్వాన్ని తరఫున ఏదో రెడ్ కార్పెట్ చల్లటం పరచటం కానీ అట్లాంటివి ఏమన్నా చేసేవాళ్ళేమో అనిపిస్తున్నది. ఆ అబ్బాయి ఈ మధ్య ఈసారి ఎందుకైనా మంచిది, ఈసారి కనుక ఆ అమ్మాయి వెళ్తున్నప్పుడు ఈ ఒక్క పాట పాడితే చాలు ఆయన కరిగిపోతాడు, ఆయన చక్కగా ఆయన ఆయన సాయశక్తులా కృషి చేస్తాడు, చాలా మంచిగా మంచిగా దర్శనం కూడా ఇప్పిస్తాడు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి ఇంతకీ ఎవరంటే లావణ్య త్రిపాఠి అండి. ఆ అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదు, మరి ఇవన్నీ ఇట్లాంటివి చాలా వరకు నేను నేను స్కిప్ చేస్తూ ఉంటాను కానివ్వండి, ఇవాళ నాకు అర్థమైంది ఆ అమ్మాయి ఎవరు అంటే మెగా కుటుంబంలో ఒక కోడలు, నడిపాయన కోడలు లావణ్య త్రిపాఠి అని. సో ఈ అమ్మాయి లావణ్యంగా చక్కగా మృదు మధురంగా చక్కగా మొహం చక్కగా లావణ్యంగా ఉంది కాబట్టి ఈసారి ఇట్లాంటి వాళ్ళు కష్టపడకూడదు కాబట్టి కష్టపడి, ఎందుకంటే అలసి సొలిసిపోకూడదు క్యూలో ఉన్నప్పుడు, క్యూలో ఉండి అది. కాబట్టి ఏంటంటే ఏదన్నా షార్ట్ కట్ పద్ధతిలో ఏదన్నా ఉంటే కనుక ఆ అమ్మాయికి ఈసారి చక్కగా, ఎందుకంటే పరాయింటి కోడలు, పరాయి భాష, పరాయి రాష్ట్రం నుంచి వచ్చింది కాబట్టి, మన రాష్ట్రానికి వచ్చింది కాబట్టి చక్కగా అమ్మాయిని మంచిగా చక్కగా ప్రేమగా చక్కగా ఇదిగా చూ చూసుకొని ఆ అమ్మాయికి కాలు కందకుండా చక్కగా తీసుకెళ్ళి దర్శనం ఇప్పించాలని మనం అనుకుందాం, సరేనా? సో అంతేనండి. ఈ ఈ వీడియోకి ఇంత ఈ వీడియోకి ఇంతవరకు ఇంత ఇంతకంటే ఇంకా చెప్పేది ఏం లేదు. అసలు దీన్ని కనుక ఇంక కొంచెం స్పేస్ కూడా నేనేం తీసుకోలేను కాబట్టి ఇంతటితో ఆపేసేద్దాం. ఇంకొక టాపిక్తో మళ్ళీ మాట్లాడదాం. బై అండి, లవ్ you all, bye.